500 రూపాయలు, 1000 రూపాయలు, ఇంతేనా నీ 5 సంవత్సరాలు ఓటుకున్న వాల్యూ? డబ్బు తీసుకున్న రోజే నీ గొంతు మూసుకుపోతుంది. రేపు నీ ఇంటి ముందు రోడ్డు పగిలినా, నీ ఇంటికి నీరు రాకపోయినా అడగడానికి నీకు హక్కు కూడా ఉండదు. నీ పిల్లల భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. ఓటు అనే మన హక్కులోనే ఉంది, డబ్బులో కాదు. ఓటు అమ్మితే నిన్ను నువ్వు 5 సంవత్సరాలు తాకట్టు పెట్టినట్లే, నీ ఊరు నమ్మినట్టే. గుర్తుపెట్టుకో మిత్రమా, ఈ అవకాశం కేవలం 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వస్తుంది. సరైన నాయకుడిని ఎన్నుకోవడం నీ కర్తవ్యం. నిర్లక్ష్యం చేయకు, బాధ్యత వహించు. రేపటి మన భవిష్యత్తు ఎలా ఉండాలో నిర్ణయించే హక్కు ఈ ఓటుకు మాత్రమే ఉంటుంది. సరైన నాయకుడిని ఎన్నుకొని రేపటి తరానికి మంచి భవిష్యత్తును అందించేలా జాగ్రత్త వహించండి.